వైద్యం మాది, ఆ హక్కు మాది. బతుకులకు దక్కని వైద్య సేవలు, బీదలకు అందని వైద్య విద్య వసతులు. ఆసుపత్రులమ్ముతారు, లేనోళ్లను చంపుతారు, కుదరవు మీ ఆటలు, కూలుతాయి కోటలు. పాలనంటే పీడన, అమ్ముకుని తినడమా? పోరు ప్రజా పోరు, మా బాట జగన్ బాట. కదలండి కలసి మెలసి ఆనేతకు సేనగా. రాయలసీమ రోషం, రణగర్జన భీకరం, పలనాటి పౌరుషం, శివమెత్తిన తాండవం, ఉత్తరాంధ్ర ఆగ్రహం, ఉరకలెత్తే సాగరం, కోస్తాంధ్ర క్రోధం, దుర్గమాత త్రినేత్రం, కలసి కట్టుగా సాగితే మనదేగా జయం జయం. జర పొర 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 జర పొర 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 జర పొర పొర పొర. తరిమి తరిమి ప్రైవేటును పరుగులు పెట్టిస్తుంది. కదిలి కదిలి పేద దండు కొదమ
ఆడపోతే రోడ్డు పెద్దగా ఉంటుంది. జరపండి, పోలేకుంటారు మీరు. వెనక్కి జరపండి.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్. జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా, కలసిరా, ఉరికిరా, కదలిరా, కలసిరా, ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా, పొంగిరా, నింగి పురుడు పోసిన ఉరుమువైరా, మెరుపువైరా, దగాపడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకురు జగను. ఏ కష్టంలో ఉన్నది పేద గుండెకు అది పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టి ఎట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా పేరు దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరికి కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంత పెద్ద ఎత్తున అందరూ పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని, అలాగే పాణ్యం నుంచి కూడా కొంతమంది పాల్గొనడం జరిగింది. ఇంతమంది ఈరోజు ఈరోజు ఇంతమంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కోటి సంతకాలు ఎందుకు సేకరించినామో మీకు అందరికీ తెలుసు. ఒకటే, దాదాపుగా పదివేల కోట్ల ఆస్తులు, మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఆస్తులను లోకేష్ గారు అయితేనేమి వాళ్ళ కోటరీ అంతా కలిసి దోచుకోవడానికి పెట్టారు. దోచుకోవడానికి పంచుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టారు. ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం, మన పిల్లలు వైద్య విద్యకు దూరం కాకుండా ఉండడం కోసం ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున తీసుకొని ఈరోజు ఆ వెహికల్ ను మనం ఇక్కడ నుంచి అమరావతికి పంపించడం జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఇరవై ఆరు జిల్లాల నుంచి వచ్చేటువంటి కోటి పత్రాలను కూడా గవర్నర్ గారి దగ్గరికి ఒక ఇలాగే పెద్ద ర్యాలీతో వెళ్లి గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు జిల్లాలో నాలుగు లక్షల మూడు వేల సంతకాలు సేకరించడమే కాకుండా వేలకు వేల మంది ఈరోజు కార్యక్రమంలో పాల్గొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్లకు దిమ్మ తిరిగేలాగా చూపించినటువంటి మీకందరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ వాళ్లకు చెప్తా ఉన్నాను, మీది రూలింగ్ లో ఉండే పార్టీ, మీకు దమ్ముంటే కర్నూలు జిల్లాలో మా కార్యకర్తలు సేకరించినట్టు నాలుగు లక్షల ఐదు వేల సంతకాలు సేకరించే దమ్ము తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉందా అని అడుగుతున్నా. ఎందుకంటే ఆ దమ్ము ధైర్యం ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, జగనన్న సైనికులకు మాత్రమే నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఇంతమంది రాష్ట్రంలో కోటి మంది ప్రత్యక్షంగా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ కార్యక్రమాన్ని ఆపకుంటే మీ ఎమ్మెల్యేలు ఈ దోపిడీని ఆపి ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల హాస్పిటల్లో ప్రజా హాస్పిటల్గా పెట్టాలి. అలాగే ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం తరఫునే నడపాలని, అలాగే హాస్పిటల్ కూడా ప్రభుత్వం తరఫునే నడపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మీ ఎమ్మెల్యేలు, మంత్రులు వీధులలో తిరిగితే ప్రజలు తరిమి కొడతారనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని జయప్రదం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల దమ్ము ధైర్యం చూపించినటువంటి మీకందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మిగతా నాయకులు మాట్లాడతారు.
జై జగన్, జై జగన్. కూటమి ప్రభుత్వానికి భయపడుతున్నారా? కేసులకు భయపడుతున్నారా? రేపు రాజ్యాంగానికి భయపడుతున్నారా? జగనన్న కో అంటే కోటి గొంతుకలు కలుస్తాయి. జగనన్న కో అంటే కోట్ల మంది సంతకాలు పెట్టినారు ఈ రోజు. అలాగే జగనన్న పిలుపు మేరకు జగనన్న ఈ రోజు ప్రజల కోసం ప్రజా ఉద్యమంగా ప్రజల ప్రాథమిక హక్కు విద్య, వైద్యం ప్రైవేటీకరణను అడ్డుకుంటూ ఈరోజు కోటి సంతకాల ఉద్యమం దాదాపుగా పూర్తయింది. ఈరోజు మన జిల్లా నుంచి నాలుగు లక్షల రెండు వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి, ప్రజలైతేనేమి, విద్యార్థులు, రైతులు ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి సంతకాలు చేయడం జరిగింది. ఆ సంతకాలన్నింటినీ ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడ ఈ రోజు కర్నూలు హెడ్ క్వార్టర్స్ కు చేరడము, ఈ రోజు మనము ఆ వెహికల్ ను జగనన్న కానుకగా పంపిస్తా ఉన్నాము. దీంట్లో భాగస్థులైన మీకందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ ఏడు నియోజకవర్గాల నుంచి తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరము కూడా ఎప్పుడూ జగనన్నకు ఇదే రకంగా ప్రోత్సాహాన్ని, కర్నూలు జిల్లా అంటే వైఎస్ఆర్సీపీకి పెట్టని కోటగా మరొకసారి మనందరం తెలియజేస్తామని చెప్పని మీ అందరి ఆదరాభిమానాలకు కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ నమస్కారం.
ఇక్కడ కర్నూలు నియోజకవర్గంలో రెండు బాధ్యతలు జోడెత్తులుగా అన్న పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి గారు, అన్నకు తోడుగా అక్క ఎస్వి విజయమనోహరమ్మ గారు. ఒక బండి ఒక బండి నడవాలంటే జోడెడ్లు కావాలి. ఈరోజు ఇక్కడ ఇద్దరు నాయకులు అన్న ఎస్వి మోహన్ రెడ్డి గారు, అక్క విజయమనమ్మ గారు ఒక జోడెడ్లలాగా ఈ కర్నూలు నియోజకవర్గాన్ని, కర్నూలు జిల్లా పార్టీని బాధ్యతలు మోస్తూ ఈ జిల్లాలో పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నారు. హృదయపూర్వకంగా అన్న ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అక్క విజయ మనోహరమ్మ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చిన జగనన్న సైనికులందరికీ ఒకే విజ్ఞప్తి చేస్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ.
విద్యార్థులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. దాదాపుగా వెయ్యి మంది పైనే విద్యార్థులు రేపు ఈ ప్రైవేటీకరణ మా భవిష్యత్తుకు ఇబ్బంది పెడుతుంది, మా భవిష్యత్తుకు లేకుండా పోతుంది మాకు భవిష్యత్తు అని నారాయణ కాలేజీ అయితేనేమి, ఎస్ఆర్ కాలేజీ అయితేనేమి, సతీష్ వాళ్ళ కాలేజీ అయితేనేమి, అలాగే చైతన్య కాలేజీ, ఈ కాలేజీలన్నీ కాలేజీల నుంచి వచ్చి ఈ ఈ ఉద్యమానికి మద్దతు తెలిపినటువంటి విద్యార్థులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి వాళ్లకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికిరా, కదలిరా కలసిరా ఉరికిరా, అగ్నిగంగా తరంగాలుగా పొంగిరా పొంగిరా, నింగి మబ్బుకు పురుడు పోసిన ఉరుమైరా, మెరుపువైరా.
పడ్డ పేద బిడ్డ ఎత్తరా గొంతెత్తరా, గాయపడ్డ ఆడబిడ్డ శక్తివై దండెత్తిరా.
హలో హలో, ఆ మైక్ రెండు అవి తీసుకుంటే కొంచెం బండి దగ్గర ఇచ్చిపోండి ఎవరన్నా. మైక్ మళ్ళీ మిస్ అయితే. ఆనంద్.
ఎవరికి మెడలో
Once again, thank you very much. అందరు బస్సులకు వెళ్తాం. ఎక్కడ నారాయణ వాళ్ళు, చైతన్య వాళ్ళు, బస్సులో బస్సు వాళ్ళకి.
హలో.